Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Kumari's Kitchen. Okay అండి, ఈరోజు వీడియోలో soft and spongy common dhokla prepare చేస్తున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు స్నాక్స్కి, ఈవినింగ్ స్నాక్స్లా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. So quick and very easy ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోగలిగే ఈ dhokla ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. సో ఇంకెందుకు ఆలస్యం, let's see. Okay అండి, ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్లోకి ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అలాగే వన్ స్పూన్ సాల్ట్, అలాగే two tablespoons sugar, half spoon పసుపు తీసుకున్నాను. ఈ మూడు శనగపిండి నీట్గా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనం వాటర్తో మిక్స్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది, లమ్స్ ఎక్కువగా ఫామ్ అవ్వకుండా మనకి హెల్ప్ అవుతుంది. సో ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. సో ఈ మనం మిక్స్ చేసుకునేది వెరీ ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మనం మిక్స్ చేసుకునే దాన్ని బట్టే కేక్ స్పంజినెస్ డిపెండ్ అయ్యి ఉంటుంది. సో కుక్ చేసుకుందాము, లంప్స్ లేకుండా ఈ యొక్క five to seven minutes mix చేసుకోవాలి విస్కర్తో. సో స్పంజీగా వచ్చేలాగా సాఫ్ట్ టెక్స్చర్ వచ్చే వరకు లంప్స్ లేకుండా మిక్స్ చేసుకుందాం. సో ఇలా మిక్స్ చేసుకున్న బ్యాటర్ని కవర్ చేసుకుని మూత పెట్టుకుని ఒక పక్కన పెట్టుకుందాము. So ten to fifteen minutes పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే వేరొక బౌల్ తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని గ్రీస్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టీమింగ్ కోసం ఒక కడాయి పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టీమింగ్ మూత పెట్టుకుని స్టీమింగ్కి రెడీ చేసుకుందాము. అలాగే ఒకసారి మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ ఒకసారి చూద్దామండి. సో ఎయిర్ ఫామ్ అయింది కదండి, చక్కగా బబుల్స్ వచ్చినాయి. సో చక్కగా మిక్స్ చేసుకున్నాం కాబట్టి స్ట్రక్చర్ బాగుంది. ఇప్పుడు I five grams Eno తీసుకున్నాను. ఈనో వేసుకున్న తర్వాత ఒక ప్యాకెట్లో దొరుకుతుంది కదండి ఈనో ప్యాకెట్, ఒక ప్యాకెట్ సరిపోతుంది. సో ఈనో వేసుకున్నాను. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుంటే యాక్టివేట్ అవుతుంది. సో లైట్గా మిక్స్ చేసుకోవాలి, ఎక్కువ ప్రెజర్ అవసరం లేదు, ఓవర్గా మిక్స్ చేయవలసిన అవసరం లేదు. సో మిక్స్ చేసుకున్న ఈ బ్యాటర్ని ముందుగా మనం గ్రీస్ చేసుకుని రెడీగా పెట్టుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. సో ఇలా వేసుకున్న తర్వాత లైట్గా ట్యాప్ చేసుకుని మనం స్టీమ్ చేసుకుందాము. ఈ dhokla చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా వచ్చిందండి. సో మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. సో ఇప్పుడు స్టీమ్ చేసుకుందాము. వాటర్ కూడా వేడైంది కదా. సో మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక fifteen to ten minutes cook చేసుకుంటే సరిపోతుంది. Dhokla చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం కుక్ చేసుకుందాం. సో అలాగే కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర, నాలుగైదు పచ్చిమిర్చి తీసుకుని నీట్గా వాష్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. సో ఒకసారి చూద్దామండి, ఈ dhokla కుక్ అయిందో లేదో మనం చెక్ చేసుకోవడానికి నైఫ్ కానీ ఫోర్క్ కానీ యూస్ చేయొచ్చు. సో నైఫ్ అయితే చాలా క్లీన్గా వచ్చింది. సో నేను ప్రిపేర్ చేసిన dhokla అయితే చక్కగా కుక్ అయిపోయింది. సో రెడీ అయిపోయిందండి dhokla. ఒకసారి మనం చుట్టూ స్క్రాప్ చేసుకుని తర్వాత టర్న్ చేసుకుందాం. టర్న్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సీజనింగ్ చేసుకుంటే dhokla రెడీ అయిపోతుంది. సో చాలా టేస్టీగా వచ్చింది, స్పంజీ స్పంజీగా ఉండే ఈ dhokla. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఓకే అండి, ఇలా పీసెస్లా కట్ చేసుకున్న తర్వాత మనం సీజనింగ్ చేసుకుందాము. ఈ సీజనింగ్ కోసం స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకుని, ఈ ఫ్రై చేసుకున్న ఈ కరివేపాకు పచ్చిమిర్చి ఇవన్నీ ఒకసారి మనం కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్న dhokla పీసెస్పై వేసుకోవాలి. సో తర్వాత అదే పాన్లో ఇంకొక గ్లాస్ వాటర్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ సాల్ట్ అలాగే టూ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసుకుని ఒక నిమ్మ చెక్క అంటే నిమ్మకాయలో సగం నిమ్మకాయ కట్ చేసుకుని హాఫ్ నిమ్మరసం పిండుకోవాలి. సో పిండిన తర్వాత బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన ఈ వాటర్ని కొద్దిగా పక్కన పెట్టుకుని కొద్దిగా చల్లారిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్న ఈ dhokla ముక్కలపై వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే so spongy spongy and juicy juicy dhokla ready. So ఈ common dhokla చాలా టేస్టీగా ఉందండి. వీలైతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఈ డోక్లాని కట్టా మిఠా సాస్తో కానీ లేదంటే గ్రీన్ చట్నీతో కానీ మనం తీసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు చట్నీ లేకుండా కూడా ఇష్టంగా తినేస్తారు. సో అందుకే నేను ప్రిపేర్ చేయలేదు. నెక్స్ట్ టైం మీకు ఆ చట్నీ కూడా ఎలా ప్రిపేర్ చేయాలో నేను చేసి చూపిస్తాను.
ఓకే అండి, నా dhokla అయితే రెడీ అయిపోయింది. చివరిలో కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా గ్రేట్ చేసుకున్న కోకోనట్తో గార్నిష్ చేసుకున్నాను. Thank you for watching my video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Have a nice day.